Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని మనం వన్ బై వన్ అయితే తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి కాంటెంట్ పీడిఎఫ్ నోట్స్లు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మన యొక్క డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, దాని ద్వారా జాయిన్ అవ్వండి. మీకు కావాల్సినటువంటి కాంటెంట్ పీడిఎఫ్ నోట్స్లు మీకు ఫ్రీగా అక్కడ అందించబడతాయి. మీరందరూ దాంట్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు లైవ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వాటిని కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. వీటిని కూడా మీరు ఫ్రీగానే <clears throat> పొందవచ్చును. నెక్స్ట్ ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకుందాం. ఒకటి, కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా గిన్నెదరిలో అత్యల్పంగా 6.8 డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు 10 డిగ్రీల కంటే తక్కువ. మాది కూడా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నేను పనిచేస్తాను ఎస్జిటిగా. సో ఇంత చలిలో పొద్దున్న లేచి ఒక 7-8 పేపర్లు చూసి మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని సేకరించి మీకు అందించడం జరుగుతుంది. కారణం ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఉంటారు, అప్డేట్స్ అందరికి అందాలి. అందరికీ ఎప్పటికెప్పుడు అప్డేట్స్ ఉంటే మీకు ఒక గైడ్ చేసే విధంగా గైడ్ అవుతారు అనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంత అభ్యర్థులు ఉంటారు. వాళ్ళందరికీ అప్డేట్స్ అందాలి. డిఎస్సికి సంబంధించినటువంటి ఏమన్నా ఉంటే పీడిఎఫ్లు కాంటెంట్ రూపంలో అందించడము, అంటే రాసి మీ అందరికీ ఒక గైడ్ చేసే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కష్టపడడం అనేది జరుగుతూ ఉంది. నేను మీ దగ్గర నుండి ఆశించేది ఏం లేదు చిన్న, మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మేము ఆశించేది అంతే, మిగతాది ఏం లేదు. నేను మా యొక్క మిత్ర బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి మీకు క్లాసులు చెప్పేటట్టు చేస్తాను. అదేవిధంగా చెప్పే ప్రయత్నం చేయిస్తాను. మీకు కావాల్సినటువంటి లైవ్ టెస్ట్లు నేను ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీకు ఒక క్వాలిటీ క్వశ్చన్స్ని తయారు చేసి మీ ముందు మేము పెట్టడం జరుగుతుంది ఎగ్జామ్స్ త్వరలోనే. సో వాటిని మీరు యూజ్ చేసుకోండి. మేము ఆశించేది ఒకటే, మీరు మన యొక్క వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వీడియో మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనము మొదటి అప్డేట్ చూసుకుందాం. చలి మీద పుట్రల కరోనా. కరోనా అయితే మళ్ళీ వస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తలు పాటించండి. సో అదేవిధంగా చలి ఎక్కువగా ఉంది. సో జాగ్రత్తగా మన యొక్క జాగ్రత్తలు తీసుకొని మన యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే 15,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలి, ప్రభుత్వానికి బిఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే వినతి చేయడం అయితే జరిగింది. టీచర్ల బదిలీలు పదోన్నతులకు సంబంధం లేకుండానే మెగా డిఎస్సిని విడుదల చేయాలని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం విడుదల చేసిన 5,089 టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మెగా డిఎస్సిని ప్రకటించి ఖాళీగా ఉన్న మిగతా 15,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. టీచర్ల టెట్, బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ, కోర్టు కేసులు, లోక్సభ ఎన్నికల కోడ్, స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ పేరుతో భర్తీ ప్రక్రియ జాప్యం చేయొద్దని తెలిపారు. రాబోయే 6 నెలల వరకు పదవీ విరమణ ద్వారా అయ్యే ఖాళీలు కూడా అనుబంధ నోటిఫికేషన్లో జత చేయాలని ప్రమోషన్ ద్వారా ఏర్పడే మరో 9,000 టీచర్ ఖాళీలను కలిపి మెగా డిఎస్సి వేయాలని పేర్కొన్నారు. ఇటీవల అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్లుగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ను 1,77,000 మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. దానికి అనుబంధంగా కొత్త నోటిఫికేషన్ జారీ చేసి గతంలో దరఖాస్తు చేయని వారికి అవకాశం ఇవ్వాలని అతనైతే కోరడం అయితే జరిగింది. కరెక్టే, 15,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలి ఒకటి. రెండోది, ఇక్కడ టీచర్ వాళ్ళకు ప్రమోషన్స్కి ముడి పెడితే ఇది ఇప్పట్లో అయితే కావదు, ఎందుకంటే చాలా లేట్ అయ్యే అవకాశం ఉంది. దాంట్లో లేనిపోని కేసులు ఉన్నాయి. ఆ టీచర్ ట్రాన్స్ఫర్ ప్రమోషన్కి సంబంధించి కొన్ని వందల కేసులు అక్కడ నమోదై ఉన్నాయి. సో దానికి సంబంధించి వదిలేసి మీది మీకు కండక్ట్ చేసి తర్వాత సమ్మర్లో టీచర్ ప్రమోషన్కి సంబంధించినటువంటి ఆలోచిస్తే మీది తొందర అయ్యే అవకాశం ఉంది, లేకుంటే కొద్దిగా లేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 15,000 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలి. సో మనకు ఇంతకు ముందు సంబంధించిన అప్డేట్ మళ్ళీ నెక్స్ట్ ఇంకో దినపత్రికలు కూడా రావడం జరిగింది. ఇక్కడ మీకు డిఎస్సి నోటిఫికేషన్ కొద్దిగా జాప్యం అవుతుంది. ఎందుకు అంటే ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, ఇంకో 1 మంత్ కూడా పూర్తి కాలేదు. 1 మంత్, ఒక 1 మంత్ 1-2 మంత్స్ మనం వెయిట్ చేయాలి. ఖచ్చితంగా మనకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు జనవరి లేదా ఫిబ్రవరి, జనవరి లాస్ట్ వీక్ లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మీకు డిఎస్సి రీషెడ్యూల్ నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ అనేది పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందే పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. లేకుంటే పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఏప్రిల్ మేలోన మీకు ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిన తర్వాత మీ రిక్రూట్మెంట్ అనేది జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 మంత్స్లలో మీకు రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మీరు చదువుతూ ఉండండి, ప్రిపరేషన్లో ఉండండి అని నేను అందుకే చెప్తూ ఉన్నాను. ఇది సడన్గా వచ్చిన తర్వాత మనము టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఇప్పటి నుండి చదువుతూ ఉంటే మన దగ్గర సిలబస్ ఉంది కదా, ఆ సిలబస్కి అనుగుణంగా మనం చదువుతూ వెళ్ళిపోవాలి, కంప్లీట్ చేసుకోవాలి మన చదువుని. మన ఏ ప్రిపరేషన్ ఏదైతే ఉందో దీని మీద వేస్తలేడు వేస్తలేడు అని స్ట్రెస్ ఫీల్ కావడం వల్ల మనం నష్టపోతూ ఉంటాం. సో ఆ స్ట్రెస్ ఇన్ని రోజులు ఓపిక పట్టిన ఇంకో 2-3 మంత్స్ ఓపిక పట్టండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ప్రిపరేషన్లో ఉండండి, ఎందుకంటే సిలబస్ హెవీగా ఉంది పిఐకి సంబంధించి, దాన్ని కంప్లీట్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్-2 రాత పరీక్షలపై సందిగ్ధం. మనకు నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ గ్రూప్-2 గురించి ఇవ్వడం జరిగింది. రీషెడ్యూల్ యథావిధిగా కొనసాగిస్తారు. టీఎస్పీఎస్సీ నిర్ణయం కోసం ఉద్యోగార్థుల ఎదురుచూపులు. టీఎస్పీఎస్సీ నిర్ణయం తీసుకోవడానికి ఎవరున్నారు? ఆల్మోస్ట్ అందరు రిజైన్ చేశారు. సో కొత్త వాళ్ళు అపాయింట్ కావాలి, కొత్త సభ్యులు రావాలి, వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. సో నాకు తెలిసి ఈ గ్రూప్-2కి కొన్ని పోస్టులను యాడ్ చేసి కొద్దిగా ఎక్స్టెండ్ చేసి మళ్ళీ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఇక్కడ రాష్ట్రంలో గ్రూప్-2 రాత పరీక్షలపై సందిగ్ధం నెలకొంది. వచ్చే నెల 6, 7 తేదీలో జరగాల్సిన ఈ పరీక్షను రీషెడ్యూల్ చేస్తారా, యథావిధిగా కొనసాగిస్తారా అంటే విషయంపై టీఎస్పీఎస్సీ నుంచి స్పష్టత రాలేదు. దీంతో గ్రూప్-2 పోస్టుల కోసం దరఖాస్తు చేసిన లక్షల మంది ఉద్యోగార్థులు కమిషన్ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గ్రూప్-2లో 783 పోస్టులతో టీఎస్పీఎస్సీ గతేడాది ఉద్యోగ ప్రకటన జారీ చేసిన సంగతి తెలిసిందే. 2023 జనవరి 18 నుంచి ఫిబ్రవరి 16 వరకు దరఖాస్తులు స్వీకరించగా రాష్ట్ర వ్యాప్తంగా 5,51,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. తొలుత ఆగస్టు 29, 30 తేదీల్లో అన్నారు. తర్వాత ఇలా పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. సో ఇది జరుగుతుందా అంటే డౌట్ అని చెప్పాలి. ఎందుకంటే బోర్డులో మెయిన్ మెయిన్ అంటే అంతా సభ్యులంతా రిజైన్ చేశారు, కొత్త సభ్యులు రావాలి. టీఎస్పీఎస్సీకి నూతన బోర్డు ఏర్పాటు అత్యవసరంగా మారింది. గ్రూప్ పరీక్షలపై నిర్ణయంతో పాటు ఇప్పటికే పూర్తయిన పరీక్ష ఫలితాలు వెల్లడించాలంటే బోర్డు ఉండాలి. ప్రస్తుతం ఉన్న ఇద్దరు సభ్యులు కోట్ల అరుణా కుమారి అండ్ సుమిత్ర ఆనందన్ తనోబ రాజీనామా చేయనందున వారిలో సీనియర్ సభ్యులైన ఒకరికి యాక్టింగ్ చైర్మన్ బాధ్యతలు అప్పగించి పరీక్షలపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని, దానికంటే ముందు ముగ్గురు చైర్మన్ సభ్యుల రాజీనామాల ఆమోదం పొందాలి. లేదంటే ప్రభుత్వం కొత్త బోర్డును ఏర్పాటు చేస్తే ఆ బోర్డు నిర్ణయం మేరకు పరీక్షలు రీషెడ్యూల్ చేసేందుకు అవకాశం అయితే ఏర్పడుతుంది. కొత్త బోర్డు ఏర్పాటుకు చైర్మన్తో పాటు ఎంతమంది సభ్యులు ఉండాలన్న విషయంపై ఇప్పటికే ప్రభుత్వం టీఎస్పీఎస్సీని సంప్రదించింది. చైర్మన్తో పాటు సభ్యులను ఉండాల్సిన విద్యా అర్హతలు, అనుభవ వివరాలను కమిషన్ వెల్లడించింది. టీఎస్పీఎస్సీ బోర్డులో చైర్మన్తో పాటు 11 మంది సభ్యులను నియమించేందుకు వీలుంది. ప్రభుత్వం కొత్త బోర్డు ఏర్పాటు చేసిన తర్వాతే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్లకు కార్యాచరణ అయితే మొదలు కానుంది. ఇక్కడ మనకు గ్రూప్ 4 సంబంధించినటువంటి రిజల్ట్ కూడా మనకు టీఎస్పీఎస్సీ సభ్యులు కొత్త బోర్డు ఏర్పడిన తర్వాతనే మీకు గ్రూప్ 4 రిజల్ట్ కావచ్చు, మిగతా ఎగ్జామ్స్కి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవి ముందుకు కొనసాగే అవకాశం ఉంది. సో ఫస్ట్ వీళ్ళు తొందరగా కొత్త సభ్యుల్ని ఏర్పాటు, టీఎస్పీఎస్సీ కొత్త బోర్డుని ఏర్పాటు చేసే విధంగా చూడాలి. దీని తర్వాత వెంటనే అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు, ఉద్యోగ క్యాలెండర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు జనవరి ఎండింగ్ వరకు ఈ టీఎస్పీఎస్సీ బోర్డుకు సంబంధించిన రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత వాళ్ళు మీకు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరుగుతుంది పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందు. ఆ క్యాలెండర్ ప్రకారం మీకు ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మీకు తొందరలోనే అంటే టీఎస్పీఎస్సీ నుండి మీకు క్యాలెండర్ అయితే రిలీజ్ కాబోతుంది ఒక 1 మంత్లో. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే 27 నుంచి స్టాఫ్ నర్స్ అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం రాత పరీక్షలో ఎంపికైన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఈ నెల 27న ప్రారంభమై జనవరి 6వ తేదీ వరకు జరగనుంది. ఈ మేరకు వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో సర్టిఫికేట్ల పరిశీలన జరగనుంది. దీనికి ఆ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. పరిశీలనకు 70 మంది అధికారులను ప్రత్యేకంగా నియమించింది. మొత్తం 7,094 స్టాఫ్ నర్స్ పోస్టులకు రాత పరీక్ష నిర్వహించగా 40,936 మంది అయితే పరీక్ష రాశారు. <clears throat> మొన్న సెలక్షన్ లిస్ట్ రిజల్ట్ కూడా రావడం జరిగింది. మీరంతా డిసెంబర్ 27 నుంచి జనవరి 6 వరకు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరంతా మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ని చేసుకుని డిసెంబర్ 27 నుంచి జనవరి 6వ తేదీ వరకు మీరైతే <clears throat> ఖచ్చితంగా ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టెట్కి సంబంధించి టీచర్లు టెట్ పెట్టండి అని చెప్తున్నారు. ఒకవేళ టీచర్లకు సపరేట్గా టెట్ పెట్టే అవకాశం అయితే లేదు. పెడితే అందరికి కలిపి కామన్ టెట్ పెట్టాలి. సో ఉన్నటువంటి సిచ్యువేషన్, ఉన్నటువంటి సమాచారం ప్రకారము టెట్ అయితే నిర్వహించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే సమ్మర్లో టీచర్ల ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు కంప్లీట్ చేద్దామనే ఉద్దేశంలో <clears throat> ప్రభుత్వం ఉంది. సో అప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు ఎడ్యుకేషన్కి. కాబట్టి ఆ లోపు మీకు టెట్ ఎగ్జామ్ వేసి మళ్ళీ 15 డేస్లో రిజల్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దానికి పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి టెట్ పెట్టేసి 15 డేస్లో రిజల్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో డిఎస్సికి ముందు టెట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సరే చూద్దాం, నెక్స్ట్ మన యొక్క కాలాన్ని సమయం మనకు సమాధానం చెప్తా ఉంటుంది. సో చూద్దాం, మీరైతే ప్రిపరేషన్లో ఉండండి. Thank you, thank you so much. మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.